జగదేక వీరుడైనటువంటి అర్జునుడికి, జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారి పాదపద్మాలకు నమస్కారం. ముందు మనకి చావుని ముందే అంచనా వేయొచ్చు మనం. అలాగే మనకి చావు కూడా సిగ్నల్ ఇస్తుంది. దాన్ని మనం గ్రహించగలిగేటటువంటి కెపాసిటీ మనం పెంచుకోవాలి. దానికోసమే ఈ మెడిటేషన్లు, ఈ పూజలు, పునస్కారాలన్నీ. ఇప్పుడు ఒక వ్యక్తి ఉంటాడు, తెగ పూజలు చేస్తున్నాడు, మోక్షం వచ్చేస్తుంది అంటారు. మోక్షం ఏంటి? మోక్షం ఏంటి? దాని డెఫినేషన్ ఏంటి అసలు? స్వామీజీలందరూ వెళ్ళి నాకు ఇల్లు కావాలని అడిగామనుకో, వాళ్ళు ఏమంటారు? ఇల్లు వాడు ఇల్లులు కట్టుకుంటాడు, మంత్రగాళ్ళు వీళ్ళు వాళ్ళ ఇల్లులు కట్టుకుంటారు. కానీ మీకు ఇల్లునిచ్చే కెపాసిటీ వాళ్ళకు ఉంటుందా? ఉండదు. అందువలన వాళ్ళు ఏం చేస్తారంటే టాపిక్ని డైవర్ట్ చేయడం కోసం పరమాత్మ ఉన్నాడు, మోక్షం కోసం సాధన చేయి, ఇలా డైవర్ట్ చేస్తారు. కాబట్టి మనము జన్మ ఎత్తిన తర్వాత మనకి ఆటోమేటిక్గా మన సాధన మనకి తెలుసు. అదే రమణ మహర్షుల వారు చెప్తారు. భగవాన్ రమణ మహర్షుల వారు తిరునెల్వేలిలో ఆయన ఏం చెప్తారంటే, నిన్ను నువ్వు తెలుసుకో అంతే. నిన్ను నువ్వు తెలుసుకున్నావంటే నువ్వు ఎక్కడి నుంచి పుట్టావు, నువ్వు ఇప్పుడు జీవితం జీవిస్తున్నావు, ఎక్కడ చచ్చిన తర్వాత ఎక్కడ పోతున్నావు, that's all, matter close. ఈ ప్రపంచం అంతా నీ వెనక వస్తుంది అంటారు. ఆయన 5వ క్లాస్ చదువుకున్నాడు, అందగాడు కాదు. అయినా సరే ఇప్పటికి కూడా కొన్ని లక్షల మంది విదేశీ భక్తులతో సహా ఎందుకు వెళ్తున్నారు అరుణాచలం? మన రమణ మహర్షి, భగవాన్ రమణ మహర్షుల వారి దర్శనం కోసం. నిజమైన యోగులు ఇలా చెప్తారనమాట. మిగతా వాళ్ళంతా డూప్లికేట్ బాబాలు, డూప్లికేట్ స్వామీజీలు, డూప్లికేట్ మంత్రగాళ్ళు. వీళ్ళు చెప్పేది ఏంటంటే సాధన చేసుకో, మోక్షం వస్తుంది. ఎవడికి కావాలి నీ మోక్షం, ఎవడికి కావాలి నీ సాధన అని అడిగేటటువంటి దమ్ము, ధైర్యం, వివేకత ఈ చెత్త ప్రజలకు ఉండదన్నమాట. కాబట్టి మీకు చావు సిగ్నల్ ఇస్తుంది. అది పురాణాల్లో చెప్పబడింది. ఏ అధ్యాయాల్లో, ఎక్కడ ఏ పురాణంలో ఉందో కావలసినటువంటి వాడిని నన్ను అడగొచ్చు, నిర్మోహమాటంగా చెప్తాను. తల్లిదండ్రులకి దూరంగా వెళ్ళిపోతున్నారనుకో, వాళ్ళకి చావు అతి త్వరలో ఉంది అని అర్థం. అంటే పెళ్ళాం పిల్లల్ని బాగా, అంటే అందరూ చూసుకుంటారు, విపరీతంగా చూసుకుంటారు చూసావా చాలా మంది బాగా అని, అటువంటి వాళ్ళకి చావు దగ్గరగా ఉంది అన్నది ఒక సిగ్నల్. ఎందువలన too much is too bad అన్నారు. ఈ ఎక్కువ ఎవరైతే అటాచ్ అయి ఉంటారో వాళ్ళకి దీపం ఉంటుంది చూసారా, ఆరిపోయే ముందు దీపం చాలా పెద్దగా వెలుగుద్ది అనమాట, ఎక్కువ వెలుగునిస్తుంది, టపక్మని ఆరిపోద్ది అది. అంటే మళ్ళీ నేను రాలేను, మళ్ళీ నేను భార్యా పిల్లలు చూడలేను అని ఎన్నో రోజుల చచ్చిపోయిన తర్వాత ఆ చూపించే ప్రేమ ఇప్పుడు చూపించేస్తాడు భార్యా పిల్లల మీద.
అలాగే తల్లిదండ్రులకు దూరంగా ఎందుకు వెళ్తాడంటే, చిన్న పిల్లాడిని మనం కనుక చూసుకున్నట్లయితే ఆ పిల్లాడిని వదిలి, తల్లిని వదిలి ఆ పిల్లోడు ఉండలేడు చిన్నప్పుడు మనందరం కూడా. అలా ఒక 2-3 ఇయర్స్ ఉండలేము. ఆ తర్వాత ఏం చేస్తాం, స్లోగా డిటాచ్మెంట్ స్టార్ట్ అవుతుంది. పెళ్ళి అయ్యేసరికి తల్లిదండ్రులను మనం మర్చిపోతూ స్లోగా వస్తాం. అండ్ when మన మరణం దగ్గరికి వచ్చినప్పుడు తల్లిదండ్రులను దూరంగా వదిలేస్తాం. ఎందుకంటే అది తట్టుకోలేనటువంటిది తల్లి ఒకతే. అలాగే మన తల్లికి కనుక ఎవరికైనా సరే అనారోగ్యం చేస్తే ఇమీడియట్ మనం క్యాచ్ చేయగలుగుతాం. ఒక 4 రోజుల తర్వాత మనం మంచాన పడతాం. అలాగే నల్ల కాకి ఎవరింటి మీదకైనా ఎక్కువ సార్లు గోడ మీద వచ్చి వాళ్తున్నా, అరుస్తున్నా కంటిన్యూస్ గా ఖచ్చితంగా మనకి చావు దగ్గరకు వచ్చినట్టే లెక్క. అలాగే శని ప్రేతాత్మ, ఈ యొక్క ఈ ఆత్మలన్నీ కూడా పితృదేవత అనమాట ఈ యొక్క కాకి. అలాగే గొడ్లగోప ఇంట్లోకి వచ్చింది అనుకోండి, గ్యారంటీగా ఇంటి యజమాని మీరే పోతారు, మెయిన్ పర్సన్ పోతాడు, సంపాదించేవాడు పోతాడు అది గొడ్లగోప వస్తే. అలాగే తీతూ పిట్ట అడిస్తే ఫ్యామిలీ ఫ్యామిలీ పోతారు. యాక్సిడెంట్ లో చూడండి, చాలాసార్లు ఒక పెళ్లికి వెళుతూ యాక్సిడెంట్ అవుతుంది. ఎందుకని మనం చాలా పెద్ద గొప్పోళ్ళుగా, చాలా ధైర్యస్తులుగా, మనకు మనమే చాలా మేధావులుగా ఫీల్ అయిపోతూ ఉంటాం. గట్టిగా జ్వరం వస్తే అమ్మే అంటాం ఒక 10 నిమిషాలకే. అదే మంచి బలంగా ఉంటే దేవుడున్నాడా ఏంటండి. మొన్న ఈ మధ్యన కర్ణాటక చెందినటువంటి ఒక వ్యక్తి గురించి, అరే మంత్రాలు లేవు గింత్రాలు లేవు, బాగేశ్వర్ ధామ్ అని ఒకటి ఉంటుంది, కరోలి సర్కార్ అని ఉంటాడు, వాడి బుద్ధి లేదు, చీఫ్ మినిస్టర్లకు బుద్ధి లేదు, ముందు ఎమ్మెల్యేలకు బుద్ధి లేదు, ఎంపీలకు బుద్ధి లేదు, వీళ్ళంతా దేవుణ్ణి వదిలేసి వీళ్ళ దగ్గరికి వెళ్తున్నారనమాట. వీళ్ళే దేవుళ్ళని వీళ్ళ ప్రచారం చేయడం వల్ల, వీళ్ళ దగ్గరికి వెళ్ళడం వల్ల వాళ్ళు నిజంగా దేవుళ్ళ ఫీల్ అయిపోతున్నారు. కాబట్టి అందులో ఎంతో మంచిగా అలాంటివి నడవకూడదురా. ఫోన్ నెంబర్ చూసి పేర్లు చెప్తే ఏంటి లాభం, నీకేంట్రా లాభం? ఫోన్ నెంబర్ చూసి చెప్తే నీకేమైనా ఇల్లు వస్తుందా, జాబ్ వస్తుందా? లేకపోతే ఫోన్ నెంబర్ అవన్నీ జరిగిపోయినాయి. ఫోన్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఆధార్ కార్డుని తీసుకుంటారు వాళ్ళు అనఫీషియల్ గా. శివోహం అనేటటువంటి ప్రోగ్రాంలో ఒక వ్యక్తి యొక్క ఇలాంటి లీలలన్నీ బయట 5 నెలల ముందు బయటపడ్డాయి. 5 నెలలే జాగింది వాళ్ళ వ్యాపారం. ఫోన్ నెంబర్ చూసి చెప్పేస్తాడు పేర్లు, ఫ్యామిలీ మెంబర్స్ ఇవన్నీ కూడా ఆధార్ కార్డులో ఉన్నవన్నీ. There will be a network. కాబట్టి ఏ బాగేశ్వర ధామ్లో ఒకడు ఉంటాడు వాడు. వీళ్ళందరికీ ఏంటంటే చదువులు తక్కువ, హడావిడి ఎక్కువ. నిజంగా చదువుకున్నటువంటి వాడు ఎప్పుడూ కూడా ఒక వినయంగా, ఒక పద్ధతిలో, ఒక సాధనలో వెళ్తాడు. వీళ్ళంతా ఏంటంటే వీళ్ళు ఏకంగా దేవుళ్ళలాగా బిల్డప్లు ఎత్తుంటే వెనకాల ఉన్నటువంటి వాళ్ళంతా కూడా రెచ్చగొడుతూ ఉంటారు. వీళ్ళు చేస్తారనమాట వాళ్ళ దేవుడు, వాళ్ళ తప్పుడు కాదు. కరోలి సర్కార్ అని ఒకడు ఉంటాడు.
వాడొకడు యూపీలో, ఇలా చాలా మంది ఉన్నారనమాట. కాబట్టి ఇది ఇటువంటి వాళ్ళ స్పీచ్లు ఎక్కువ విన్నా కూడా, అయోగ్యుల స్పీచ్లు, అనర్హుల స్పీచ్లు, వాళ్ళతో సహవాసం, ఇవన్నీ కూడా చేసినటువంటి వాడికి అతి త్వరలో మరణం ఉంది అని శాస్త్రాలు క్లియర్గా చెప్తున్నాయి. ఎందువల్లంటే ఓ దొంగోడితో పోలీసు నువ్వు తిరుగుతున్నావు, నువ్వు తిరుగుతుంటే పోలీసు వాళ్ళు ఈ రోజు కాకపోయినా త్వరలో పట్టేస్తారు. అలాగే అదృష్టహీనులతో నువ్వు తిరుగుతున్నప్పుడు తప్పకుండా ఆ దురదృష్టం నిన్ను పట్టుకుంటుంది. అయోగ్యులు అశాస్త్రీయ విధానంతో, ఆ తర్వాత ఈ యొక్క అవైదిక విధానాలతో ఎవరైతే ప్రచారం చేస్తుంటారో వాళ్ళకి ప్రోత్సహించినటువంటి వాళ్ళు, వాళ్ళతో తిరుగుతున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ మృత్యువు దగ్గరగా ఉంది అని. మృత్యువు వచ్చిన తర్వాత అర్థం అవుతుంది, ముందేం అర్థం అవుతుంది. మంచిలు చెప్పే వాళ్ళకి ఏమీ కాదు. కాబట్టి ఈ తీతూ పిట్ట అర్జునుడే స్వయంగా చెప్తాడు, కృష్ణ ఈ రోజున తీతూ పిట్ట కనబడింది అంటే ఆ రోజే ఉప పాండవులందరినీ చంపేస్తారనమాట. ఎవరు? అశ్వత్థామ. ఈ విధంగా మనకి ఈ కొన్ని చిహ్నాలు ఉన్నాయి. మరి అవన్నీ కూడా తెలుసుకోవాలి అంటే వినయం ఉండాలా. మీకు ఏమైనా వచ్చున్నామండి మేము చెప్పడానికి? మా గురుకి శుశ్రూష చేయాలి. శుశ్రూష చేస్తే కొద్ది కొద్దిగా చెప్తారు. అంతేగాని గురువు ఒక ప్రొఫెసర్ చెప్తుంటే ఎవర్రా మీరు అంతా అసలు నాకు చెప్తారు, కామెంట్స్ పెడతారు, స్టూపిడ్ ఫెలోస్. ఎప్పుడైనా సరే ఎవడైనా సరే క్లాస్ రూమ్ ఇది, వినాలి, విని నేర్చుకోవాలి. లేకపోతే మృత్యువు కబళంలోకి వెళ్ళిపోతాం అంతే. మృత్యువు యొక్క కబళంలోకి వెళ్ళిపోయినప్పుడు, ఆ ముఖంలోకి వెళ్ళిపోయినప్పుడు నిన్ను రక్షించేవాడు గురువు. వాడే రమణ మహర్షి, వాడే పరమహంస యోగానందజీ, వాడే ప్రభాత్ రంజన్ సర్కార్. కాబట్టి ఈ ద్వాదశ జ్యోతిర్ రాశులకి ఏ విధంగా జరుగుతాయో మనం తెలుసుకుందాం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశికి మా గురువు గారు అయినటువంటి హరీష్ గారు, మా కెమెరామెన్ గారు కోరిక మేరకు ఆయన చెప్పమన్నారు. ఏంటి మాట్లాడితేనే కడుపులు వచ్చేస్తాయండి గురువు గారు అని అడిగారు. ఖచ్చితంగా వచ్చేస్తాయి అమ్మా. ఎందువల్లంటే ఇప్పుడు శాస్త్రం ఎప్పుడు కూడా ఆడోళ్ళు ఆడోళ్ళు మాట్లాడుకోండి, మగోళ్ళు మగోళ్ళు మాట్లాడుకోండి అన్నారు. అతిగా ఎక్కువగా కనుక మాట్లాడితే ఫస్ట్ రోజున ఏం మాట్లాడతారండి? ఏమండి హలో బాగున్నారా మేడం, బాగున్నారా, తిన్నారా మేడం, రెండో రోజున తిన్నారా, ఉన్నారా, ఏ కలర్ చీర వేసుకున్నారు, ఆ కలరా ఈ కలరా, ఇలా డిస్కషన్ వెళ్తూ నెక్స్ట్ ఎక్కడికి లాక్కెళ్తాడు వాడు? సినిమాకి వెళ్ళారా మేడం, సినిమాకి వస్తారా మేడం, మేడం మీ ఆయన పక్కలోకి వచ్చాడా, ఇలా ఎక్కడికో వెళ్ళిపోద్ది. ఇక తర్వాత వాడి ప్రపోజల్స్ వాడు ఇస్తాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా అతిగా ఈ ధనుసు రాశి వాళ్ళు కనుక ఫోన్లో మాట్లాడితే జరగబోయేది కడుపే, అందులో డౌట్ లేదు. కడుపు వచ్చేస్తుంది. అవతల వాళ్ళు ఏమన్నా శుద్ధ పూసలు అనుకుంటున్నారు ఏంటి జనం? కాబట్టి ధనుసు రాశి వారి విషయంలో జాగ్రత్తగా ఉండు. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో ఆదాయాలు పెరుగుతాయి. తర్వాత ఈ యొక్క ధనుస్సు రాశి వాళ్ళకి చక్కగా విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుతారు. మే 30, 2025 తర్వాత ఇంకా బాగా చదువుతారు. తర్వాత మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే మనం ముసలి వాళ్ళని చాలా జాగ్రత్తగా చూడాలి. అప్పుడే మీకు తగ్గుద్ది. ఒక గబ్బిలం మీ ఇంట్లోకి వస్తుంది, గ్యారంటీకి వస్తుంది. ఎవరికైతే ధనుసు రాశి వాళ్ళకి గబ్బిలాలు వచ్చిందో ఆ వచ్చిన 11 రోజులు మీకు మృత్యుగండం ఉంది, చచ్చిపోతారు అంతే. ఇంకా మృత్యు గండమే ఉంది, గ్యారంటీగా యాక్సిడెంట్లోనో గ్యారంటీగా అనారోగ్యంతోనో జరగడం అనేటటువంటి జరుగుతాయి. కాబట్టి అసలే ఇది యమకోరల సమయం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీకు విదేశాల నుంచి ఆఫర్స్ మంచిగా వస్తాయి. విదేశీయులు కూడా మీకు పరిచయం అయిపోతారు. విదేశ exports, imports business number 1 top అయిపోతారు. కాబట్టి ఈ యొక్క ధనుస్సు రాశి వారు ఏమండి, మరి మేము చదువుకుంటామండి, కోర్సులో నువ్వు చదువుతావు కానీ నీకు పక్కనోడు చదవనివ్వాలి కానీ సొల్లు ఫోన్లు. కాబట్టి ఆడవాళ్ళంతా కూడా మా ఆడపడుచులకు మేము చూసుకుంటున్నామండి, ఏమండి మా అత్తగారులు మమ్మల్ని వేధిస్తున్నారండి. ఈ రకంగా మీకు అనేకమైనటువంటి టెన్షన్స్ ఉన్నాయి. ఈ టెన్షన్స్ అన్నీ కూడా మీకు సంపూర్తిగా ఈ సంవత్సరంలో పూర్తి అయిపోతుంది. కాబట్టి ఈ యొక్క రాశివారు, ధనుసు రాశి వారు అద్భుతాలు సృష్టిస్తారు, కష్టపడి పని చేస్తారు, ముందుకు దూసుకొని వెళతారు. కాబట్టి రైతులు వ్యవసాయం బ్రహ్మాండంగా చేస్తారు, ఆదాయాలు బాగా పెరుగుతాయి, ఖరీదైన వస్తువులు కొంటారు. తర్వాత అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ బిజినెస్లు బాగుంటాయి, ఫెర్టిలైజర్స్ ఇలాంటి బిజినెస్లు అన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారంతా కూడా మరి ఎక్కడా కూడా అడ్డు ఉండదన్నమాట. ముందుకు దూసుకుని వెళ్ళిపోవడమే తప్ప ఫెయిల్యూర్ అనేది లేదు. రియల్టర్స్ అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నోటి దగ్గరికి వస్తూ ఆగిపోతుందండి అని బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా ఆ కోరికలు మీకు నెరవేరుతాయి. అలాగే మీకు ఈ యొక్క బిల్డర్స్ ఏమైనా బిల్డింగ్లు మేము బ్రహ్మాండంగా కడుతున్నామండి, అమ్ముడు అవ్వట్లేదండి అని అంటే వెళ్ళి పూజలు చేయించుకో. మరి పూజలు చేయించుకుంటే అవుతాయి. కాబట్టి పూజలు పనికి మాలిన వాళ్ళు చేత చేయించుకుంటే ఎందుకు అవుతాయా మీకు? జ్యోతిషం వినేది ఒకటి దగ్గర, పూజలు చేయించుకునేది వేరే ఒకటి దగ్గర, గురువు ధర్మ సందేహాలు అడిగేది ఒకడిని, ఇంకా డబ్బులు ఇచ్చేది ఇంకొకడిని. కాబట్టి ఇలాగే ఉంటాయి ఒకడిని రెండు పడవల మీద కాలేస్తే. పరిహారాలు ఈ యొక్క అర్ధాష్టమ రాహు నడుస్తున్నాడు. తర్వాత నుంచి మే 29, 2025 నుంచి అర్ధాష్టమ శని ప్రారంభమవుతుంది. అందువలన శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అలాగే చక్కగా దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక మీ సంపూర్ణమైన జాతకంకి నాన్ కమర్షియల్ బేసిస్తో మేము చెప్తున్నాం కాబట్టి మీరు పూర్వజన్మలో ఏమేమి తప్పులు చేశారు, ఎంతమందిని రేప్ చేసి పడేశారు, ఎన్ని మర్డర్లు చేశారు, ఇలాంటివన్నీ సంపూర్ణమైనటువంటి జాతకాలతో ఎందుకు మీకు కష్టాలు వచ్చినాయి ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. రండి, వాట్సాప్లో మీ యొక్క డీటెయిల్స్ అన్నీ పెట్టండి. Non commercial basis, no problem. శుభమస్తు.